శనివారం రాయదుర్గం నియోజకవర్గం సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఐ రాయదుర్గం తాలూకా కార్యదర్శి నాగార్జున మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను ఆదుకోవడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందంటూ విజయవాడ వరద బాధితులను దృష్టిలో పెట్టుకుని జాతీయ విపత్తుగా ప్రకటించి ప్రజలను ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేశారు.
అక్కడ జరుగుతున్నటువంటి అక్కడ స్థితిగతులను పరిశీలించి కనీసం వెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు, వెళ్ళిపోయారు. ఈరోజు వైసీపీ కార్యకర్తలు ఏం చేస్తా ఉన్నారు? వైసీపీ లీడర్లు అంతా ఏం చేస్తా ఉన్నారు? తమ వంతు సహాయ సహకారాలు ఎవరికి అందిస్తున్నారు? ఎక్కడ అందించారు? వాళ్ళు కూడా ఊరికి వచ్చి చూసిపోయి విమర్శలకే పరిమితం అయిపోయినారు. కానీ అక్కడ సహాయ సహకారాలు అందించే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందారు. ఇప్పటికైనా కానీ ప్రతిపక్ష పార్టీ కూడా గతంలో మీరు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు, మీ వాళ్ళు కూడా మీ ఎనలేని మెజార్టీతో గతంలో గెలిపించిన రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు పదకొండు సీట్లు ఎట్లుంటే వాళ్ళకు కూడా గతంలో ఇరవై మూడు సీట్లు తెలుగుదేశంకి వచ్చాయి. మళ్ళీ ఈరోజు పరిస్థితులు పరిమాణాలు ఏ విధంగా మారాయి? మరి మీరు నిజంగా ప్రజలపైన ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఈరోజు వరద బాధితులు ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయం అందించేదానికి వాళ్ళ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యేలు మంత్రులు కూడా సహాయ సహకారాలు పూర్తిగా అందించే దాంట్లో నిమగ్నం అయిపోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.